Hi, this is Priya. Welcome to V N Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలంలో ఆర్కే పూడి గాంధీ దిష్టిబొమ్మను దహనం చేసిన BRS నాయకులు. BRS పార్టీ యువత అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్కే పూడి గాంధీ ఇంటికి వెళ్లి BRS పార్టీ కండువా కాపాడడానికి పిలుపు ఇస్తామా? ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, నాయకులను, కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి లాఠీ చార్జ్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపైన నిన్న ప్రభుత్వ సహకారంతో దాడి చేయడం సిగ్గుచేటు. ఇలాంటి అరెస్టులు BRS పార్టీ నాయకులను ఏమీ చేయలేవు అని తెలుపుతూ ఎమ్మెల్యే ఆర్కేపూడి గాంధీ దిష్టిబొమ్మ దహనం కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వెంకటేష్ గౌడ్, BRS పార్టీ మండల అధ్యక్షులు రాజేష్, నాయకులు మాజీ ఎంపీటీసీ ఆకుల భార్గవ్, నరేందర్, గ్రామ కమిటీ అధ్యక్షులు బాలు, గణేష్, మీట్టు, సురేష్, మహేష్, జీతు, శ్రీకాంత్, ప్రణీత్, అమర్ సింగ్, మధుగౌడ్, ఆదర్శ్, అరవింద్, మహేందర్ వర్మ, అజయ్, లతీఫ్, మోసు తదితరులు పాల్గొన్నారు.
అరికెపూడి గాంధీ, అరికెపూడి గాంధీ, అరికెపూడి గాంధీ. అసభ్య అసత్య పదజాలం వాడిన గాంధీని వెంటనే అరెస్ట్ చేయాలి.
ఆ, ఓ
అరెస్ట్ చేయాలి.
అసభ్య పదజాలం వాడిన గాంధీని వెంటనే, అసభ్య పదజాలం వాడిన గాంధీని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఫోటో తీస్తున్నావా?
వీడియో వీడియో అన్న, వీడియో వీడియో కార్డు అన్న.
ఆగా బాలు ముట్టియనా? ఫోటో తీసుకోమని ఫోటో తీస్తారు.
ఫోటో.
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. అరికెపూడి గాంధీ, అరికెపూడి గాంధీ, అరికెపూడి గాంధీ.
తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి ఆధ్వర్యంలో మరి నిన్న జరిగిన కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన జరిగిన దాడిలో అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్ళి మరి ఆయనకు BRS పార్టీ కండువా వేసి టిఫిన్ చేసేసి వస్తామంటే ఇవాళ మా నాయకులని హౌస్ అరెస్టులు ఎక్కడికక్కడ చేయడం జరిగింది. మరి మేము కూడా జిన్నారం మండలం రాష్ట్ర నాయకులు వెంకటేశం గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటికి వెళ్లే సమీపంలో మా మీద కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు ఈ సమీపంలో అరికెపూడి గాంధీ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ ఇలా అరికెపూడి గాంధీ ఒక రౌడీలాగా, ఒక గుండాలాగా వ్యవహరిస్తున్నాడు. ఇవాళ కేసీఆర్ పెట్టిన భిక్ష నీకు మూడు సార్లు టికెట్ ఇచ్చి ఇవాళ నిన్ను ఎమ్మెల్యేని చేస్తే ఇవాళ BRS పార్టీ మీదనే తిరుగుబాటు చేసిన వ్యక్తివి అరికెపూడి గాంధీవి. నీకు ఏ క్షణం కూడా ఎమ్మెల్యే పదవిలో కానీ శాసనసభ్యత్వంలో కానీ ఉండనీకి వీల్లేదని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎక్కడికక్కడ BRS పార్టీ నాయకులని, కార్యకర్తలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని హౌస్ అరెస్టులు చేసి ఇవాళ గృహ నిర్బంధన చేస్తున్నారు. బిడ్డ, ఇది తెలంగాణ ఉద్యమం ఉద్యమం లాంటి టీఆర్ఎస్ పార్టీ, BRS పార్టీ మీద నాయకుల మీద మీరు చేస్తున్నారు. మళ్ళా పునరావృతం కాకుండా ఇలాంటి ఉద్యమాలు జరగకుండా ఇది ప్రభుత్వమే నిరస బాధ్యత వహించాలి. ఇది తప్పకుండా అరికెపూడి గాంధీకి సవాల్ చేస్తున్నాం. బిడ్డ, నువ్వు ఈ BRS పార్టీలో గెలిచి ఇవాళ నువ్వు దాంట్లోకి పోయినందుకు మా కౌశిక్ రెడ్డి చీర గాజులు వేసుకోవాలని మాట్లాడిండు. గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఎక్కడ పోయిరని మేము తెలియజేస్తున్నాం. మా భార్గవ్ చెప్పినట్టు జిన్నారం మండల నాయకులు చీరలు చూపించి గాజులు చూపించి కౌశిక్ రెడ్డి మీద మాట్లాడుతున్నారు. అది నీ రేవంత్ రెడ్డికి కూడా చూపించాలని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఖబర్దార్ అరికెపూడి గాంధీ అని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఎమ్మెల్యేలపై అనర్హత వేటులో హైకోర్టులో పిటిషన్ ఏదైతే హైకోర్టు ఇచ్చిన తీర్పును ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు హుజురాబాద్ ఎమ్మెల్యే పౌడి కాశీ పౌడి కౌశిక్ రెడ్డి గారు ఏదైతే ఈరోజు మన ఎమ్మెల్యేల అనర్హత వేటుపై ఈరోజు మాట్లాడడం జరిగింది. జరిగితే ఆ రోజు జరిగిన విషయాన్ని అదే కావాలని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటూ అదే మన కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వ్యక్తికి ఈ రోజు పీఎస్సీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇదే విషయంపై పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెడుతూ ఈ రోజు అరికెపూడి గాంధీ ఓ కాంగ్రెస్ పార్టీ వ్యక్తికి ఎలా ఇచ్చారు అని చెప్పి మాట్లాడితే ఈ రోజు ఈ రోజు ఇద్దరి మధ్య మాటల యుద్ధంతో జరిగితే ఈ రోజు పోలీసుల పూర్తి వైఫల్యం. ఈ రోజు ఒక ఎమ్మెల్యే గారిని పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంట్లో ఉండగా అతని ఇంట్లో ఉండి హౌస్ అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే గారి భారీ కాన్వాయ్తో అరికెపూడి గాంధీ గారిని పోలీస్ ప్రొటెక్షన్ తోటి ఈ రోజు ఈ రోజు ఒక కమ్యూనిటీలో మొత్తం ఏదైతే బారికేడ్లు ఉంటాయో వీటిని ధ్వంసం చేసుకుంటా వాళ్ళ ఇంట్లోకి వెళ్లి చెప్పు రాళ్లతోటి గుడ్లతోటి కొట్టడం జరిగింది. ఇదంతా పూర్తిగా పోలీసుల వైఫల్యమే. పోలీసుల సహకారంతో ఈ రోజు ఎమ్మెల్యే గారిని తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యే చేసిండు, ఎమ్మెల్యే పదజాలం వాడుతుంటే ఈ రోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనే విషయాన్ని అర్థమవుతలేదు. ఈ రోజు ఒక ఎమ్మెల్యే మాట్లాడే భాష వింటే ఈ రోజు అనరాని భాష, లంజగొడక అనే మాట మాట్లాడుతున్న అరికెపూడి గాంధీ అసలు నీకు ఏమన్నా ఒక ప్రజాప్రతినిధివా లేదంటే వీధి రౌడివా అని కూడా అర్థమవుతలేదు. ఈ రోజు ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నట్టు ఇంతకుముందు జరిగినట్టు సంస్కృతిని మన రాష్ట్రంలో తీసుకొచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే మీరు మీరు ప్రజాస్వామ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా విఫలమైన విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. అదే ఈ రోజు అదే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాడి కౌశిక్ రెడ్డి గారు, అదే విధంగా మన మేడ్చల్ జిల్లా అధ్యక్షులు గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు ఈ రోజు ఇద్దరం కలిసి ఈ రోజు మేడ్చల్ జిల్లా నాయకులు అందరూ ప్రజాప్రతినిధులతో కలిసి ఈ రోజు అదే అరికపూడి గాంధీకి మరి నువ్వు కాంగ్రెస్ పార్టీ కాదంటున్నావు, టీఆర్ఎస్ పార్టీ అంటున్నావు, శాల్వ గప్పి నీకు ఈ రోజు అదే ఎంఏ మన సి మాజీ సీఎం కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మనం ప్రెస్ మీట్ పెడదామని వెళ్తే ఈరోజు పూర్తిగా వందలాది మంది పోలీసు నిర్బంధంలో ఈరోజు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి ఇంటి దగ్గర ఉన్నారు. ఈరోజు ఈ ఈ చూస్తుంటే పోలీసులు ఒకవైపు వంతన పాడుతున్నట్టు ఉంది. మరి ఇది ప్రజాస్వామ్యంలో తగునా అని కూడా ఆలోచన చేయాలి.